రాష్ట్రంలో పట్టణ ప్రాంతాల్లో ఆగస్టు 15న 100 అన్న క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మిగిలిన 83 క్యాంటీన్లను సెప్టెంబర్ నెలాఖరులో అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తోంది. 183 క్యాంటీన్లను ఒకే రోజు ప్రారంభించాలని మొదట భావించినా కొన్ని చోట్ల భవన నిర్మాణ పనుల్లో జాప్యమయ్యే అవకాశం ఉందని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. దీంతో రెండు విడతల్లో ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. 2014-19లో టీడీపీ హయాంలో 5 రూపాయలకే పేదలకు భోజనం అందించడానికి ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వం మూసేసింది. క్యాంటీన్ల భవనాలను వార్డు సచివాలయాలకు, మున్సిపల్ కార్యాలయాలకు కేటాయించింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచే వీటిని తిరిగి తెరవడానికి ఏర్పాట్లు చేస్తోంది. క్యాంటీన్ల భవనాలకు మరమ్మతులు చేసి వాటిలో సౌకర్యాలు కల్పించేందుకు నిధులు విడుదల చేశారు. గతంలో అసంపూర్తిగా నిలిచిపోయిన అసలు పనులే ప్రారంభించని చోట కొత్త క్యాంటీన్ భవన నిర్మాణాలకు టెండర్లు పిలిచి పనులు అప్పగించింది. తొలి విడతగా 100 క్యాంటీన్లను స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రారంభించేందుకు ముహూర్తం ఖరారు చేశారు. క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేయడానికి ఇటీవల టెండర్లు కూడా పిలిచారు. మొత్తం ప్రక్రియను వచ్చే నెల మొదటి వారంలోగా పూర్తి చేయాలని పుర నగరపాలక సంస్థలను ప్రభుత్వం ఆదేశించింది. అన్న క్యాంటీన్లను తిరిగి ప్రారంభించాలని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అన్నా క్యాంటీన్ల వల్ల పేదవాళ్ళకు ఉపయోగమేనండి. గతం 5 సంవత్సరాలు పెట్టలేదండి. బాగానే ఉంటుందండి. పేదవాళ్ళు ఏదో తిని వెళ్తారు. ఆ వ్యాపారస్తులకి, పనుల మీద వచ్చిన వాళ్ళకి అందరికీ బాగానే ఉంటుందండి.
మరి బళ్ళ మీద వెళ్ళే వాళ్ళందరికీ, వ్యాపారాలు చేసిన వాళ్ళందరికీ అన్నా క్యాంటీన్ బాగానే జరుగుతుందండి.
టిఫిన్గా 30 రూపాయలు 40 రూపాయలు అయిపోతుందండి. అది 5 రూపాయలు భోజనం అంటే ఈ రోజుల్లో మంచిదే కదా. 5 రూపాయలు ఉంటే మాకు కూడా డబ్బులు మిగులుతాయి. భోజనానికి 100 రూపాయలు అయిపోతుంది. ఇప్పుడు కూలి పని చేస్తుంటే 500 600 వస్తుంది. ఇంకేం పోతాం. ఇప్పుడు 5 రూపాయలు భోజనం అనుకోండి, 2 పూటలు అయిపోద్ది. అది సంతోషం. ఇంకా చంద్రబాబు గారి ప్రభుత్వం చాలా బాగా చేస్తున్నారు.
కూలి పని చేసే వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి అందరికీ చాలా ఉపయోగం ఇది.
చాలా మంచిదండి ఇట్లా పెడితే. చాలా మందికి ఎవరైనా సరే అన్నం కోసమే కదా కష్టపడేది. ఇది చేయడం చాలా మంచిది జనాల కోసం. ఎక్కువగా జర్నీ చేసి వస్తారు చూడండి, వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడిద్ది, పేదోళ్ళకి ఉపయోగపడిద్ది.